రామ్ చరణ్, ఎన్టీఆర్ హీరోలుగా దర్శకుడు రాజమౌళి గారు తెరకెక్కించిన బ్లాక్ బస్టర్ మూవీ త్రిబుల్ ఆర్. భారీ వసూళ్లతో పాటు ఎన్నో రికార్డులు నెలకొల్పిన ఈ సినిమా తెర వెనుక సంగతుల సమాహారం త్రిబుల్ ఆర్ బిహైండ్ అండ్ బియాండ్. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఓటీటీ నెట్ఫ్లిక్స్ లో ఈ డాక్యుమెంటరీ స్ట్రీమింగ్ కానుంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ సదరు సంస్థ పోస్టర్ను విడుదల చేసింది. ఎంపిక చేసిన పలు థియేటర్లో ఈ డాక్యుమెంటరీ ఈ నెల ఇరవైన రిలీజ్ అయింది. సుమారు మూడేళ్ల ఈ సినిమా ప్రయాణానికి సంబంధించిన ట్వంటీ టీబీ ఫుటేజ్ రాగా దాన్ని ఎడిట్ చేయడానికే ఏడాది పట్టిందట. బెస్ట్ మూమెంట్స్ ను తీసుకొని ఒక గంట ముప్పై ఎనిమిది నిమిషాలు నిడివిగా ఈ డాక్యుమెంటరీని రూపొందించారు. యాక్షన్ సీక్వెన్స్, షూటింగ్ విజువల్స్, చిత్ర బృందం అభిప్రాయం తదితర సంగతులు ఇందులో చూడొచ్చు. థియేటర్లలో ఈ డాక్యుమెంటరీ చూసిన కొందరు సినీ అభిమానులు సోషల్ మీడియా వేదికను తమ అభిప్రాయం వ్యక్తం చేయగా టీం స్పందిస్తోంది. వారి సమీక్షలపై ఆనందం వ్యక్తం చేస్తూ వాటిని రీపోస్ట్ చేస్తోంది. డాక్యుమెంటరీ సినిమా రేంజ్లో ఉందని కొందరు, ఫిల్మ్ మేకర్స్ కావాలంటున్న వారికి బాగా ఉపయోగపడుతుందని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.